హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీకోసం గుమగుమలాడే sambar recipe సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మరి దీనికోసం ఒక గుప్పెడు చింతపండు అయితే ఇలా తీసుకొని శుభ్రంగా కడిగేసేసి చింతపండు మునిగే వరకు వాటర్ పోసేసి పక్కన పెట్టేశాను. ఇక కూరగాయలు కట్ చేస్తున్నాను. క్యారెట్లు అయితే ఈ విధంగా రౌండ్గా చక్రాలుగా కోయడం నాకు ఇష్టం. మునక్కాయలు, వంకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, కొంచెం ఆనపకాయ, ఒకటే ఒకటి చిలకడ దుంప, క్యారెట్ ముక్కలు అన్నీ వేసేసి 2 బెండకాయ ముక్కలు వేసేసి ఒక గుప్పుడు కరివేపాకు వేసి ముక్కలు మునిగే వరకు వాటర్ వేసేసి రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ పసుపు కూడా వేసేసి మొత్తం అంతా చక్కగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఉడుకుతూ ఉండగా ఈలోపు పప్పు కూడా రెడీ చేసుకోవచ్చు. మీడియంలో పెట్టి ఉడుకుతున్నాయి. ఈలోపు కుక్కర్లో ఒక చిన్న గ్లాసు పప్పు వేసి కుక్కర్లో మెత్తగా రెడీ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే చింతపండు పులుసు తీసేసుకున్నాను. ఒక 2 గ్లాసులు వాటర్ వేసేసి చింతపండు పులుసు అయితే రెడీ చేసేసాను. ఇలా రెడీ చేసేసుకొని చింతపండు శుభ్రంగా పిండేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ముక్కలు చూద్దాం. 3 వంతులు మగ్గిపోయినాయి. ఈ స్టేజ్లో కూరకు సరిపడగా కారం వేసుకోవాలి. సాంబార్కి సరిపడగా చింతపండు పులుసు కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం మెదుపుకున్న మెత్తని పప్పుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా ఒకసారి కలపెట్టేసేసుకొని sambar పొడి 2 స్పూన్లు వేసుకోవాలి. నేనైతే ఎంటీఆర్ sambar పొడి వాడతానండి. ఆశీర్వాద్ కూడా బాగుంటుంది. ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోండి. ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కానీ నేను sambar పొడి ఒకసారి మీకు వీడియోలో పెడతాను, ఇంట్లోనే తయారు చేస్తాను. అది కూడా మీకు లింక్ పెడతాను ఒకసారి. దీనికి మళ్ళీ అవి కాగేలోపు మళ్ళీ తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసేసి 2 ఎండుమిరపకాయలు, ఒక స్పూను తాలింపు గింజలు, 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి కొంచెం ఎర్రగా వేయించుకున్న తర్వాత ఒక గుప్పుడు కరివేపాకు వేసి కాస్త ఇలా చక్కగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చి దూరగా వేగిన తర్వాత ఈ సాంబార్లో ఇలా మరుగుతున్నప్పుడే యాడ్ చేసేసుకోవాలి. ఈ తాలింపు వేసినా కూడా ఇంకొక 2 నిమిషాలు మరగాలి. ఉప్పు సరి చేసుకొని ఇప్పుడు మూత తీసి చూసాము. ఇప్పుడు ఒక స్పూన్ లాస్ట్లో ఫైనల్గా ఒక్క స్పూన్ బెల్లం వేయండి. ఈ బెల్లం వేయడం వల్ల sambar మరింత రుచిగా ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా రావు. Sambar ఎంత తిన్నా కూడా అన్నం అంతా సాంబార్తోనే తినేయచ్చు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.